క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. ఫిలిప్పీకి రాసిన పత్రికను మనము ధ్యానం చేసుకుంటూ వచ్చాం. మొదటి 8 వచనాలను మొదటి అధ్యాయంలో ధ్యానం చేసుకున్నాం. ఇవాళ నుంచి 9 నుంచి 11 వచనాలలోని అంశాలను మనం మాట్లాడుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 8 నుంచి 11 వచనాలు, 9 నుంచి 11 వచనాలు. మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు, ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటములను నిర్దోషులను కావలననియు ప్రార్థించుచున్నాను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. పౌలు తాను స్థాపించిన సంఘాలలో బోధించటము, బుద్ధి చెప్పటము, వారి కొరకు పత్రికలు రాసే విషయంలోనే కాకుండా వారి యొక్క ఆత్మీయ ఎదుగుదలలో ప్రార్థించటానికి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. ఆయా సంఘాలకు పత్రికలను రాస్తాడు, బోధ చేస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయా సంఘాల కొరకు ప్రార్థించుట పౌలు యొక్క అనుభవాల్లో శ్రేష్టమైన అనుభవం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16 నుంచి 18లోనూ ప్రార్థిస్తాడు. ఆ సంఘం కొరకు ప్రార్థిస్తున్నానని చెబుతాడు, ఆత్మీయ ఎదుగుదల కోసం. అలాగే 3వ అధ్యాయము 14 నుంచి 19 వరకు కూడా మరికొన్ని అంశాల కొరకు వారిని కొరకు ప్రార్థిస్తున్నానంటాడు. అలాగే కొలస్సీ సంఘానితో కూడా వారి కొరకు ఆయా అంశాల విషయంలో ప్రార్థిస్తున్నానని చెప్తాడు కొలస్సీ 1:10లో.
తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనములోను, తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనంలోను, ఫిలేమోనుకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలోను పౌలు భక్తుడు ప్రార్థిస్తున్నాను అన్నట్టుగా చెప్తాడు. అబ్బా. పౌలుకు ప్రార్థించటము చాలా ప్రాముఖ్యమైన అంశముగా మనం చూస్తాం. బోధిస్తాడు, పత్రికలు రాస్తాడు, అంత మాత్రమే కాదు, వారి కొరకు అనుదినము జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థిస్తాడు. ప్రస్తుతం చదువుకున్న లేఖన భాగంలో కూడా మనం గమనించుకుంటే ముందు వారికి గ్రీటింగ్స్ చెప్పాడు, ఆ తర్వాత వారి కొరకు ప్రార్థిస్తున్నానని చెప్పాడు, తర్వాత పర్టికులర్గా ఏ విషయంలో తాను ప్రార్థిస్తున్నానో అన్న విషయాన్ని చెప్పాడు.
మీరు గమనించుకుంటే పౌలు పత్రికల్లో ఎక్కడా కూడా ఆయా సంఘాల యొక్క అవసరతల కొరకు, అంటే ఆర్థికంగాను శారీరక అవసరతల కొరకు ప్రార్థన చేయలేదు, కానీ ఆత్మీయ ఎదుగుదల కొరకే ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తాం. అలాగని పౌలు వారి యొక్క అవసరతల కొరకు ప్రార్థించాల్సిన అవసరం లేదని కాదు. ఎందుకంటే పౌలే వారి ఆయా సంఘాల్లో స్వస్థతలు చేసినట్టుగా మనం చూస్తాం. అపోస్తల కార్యగ్రంథము 14వ అధ్యాయము 8-10లోను, 19వ అధ్యాయము 11-12లోను, 20వ అధ్యాయము 9-12లోను పౌలు వారి అవసరతల కొరకు అలాగే అద్భుతాలు చేసినట్టుగా మనం చూస్తాం. కానీ పౌలు యొక్క ప్రార్థనలో ప్రధానమైన కేంద్ర స్థానం ఏంటి అని అంటే వారి కొరకు ప్రార్థించటం, ఆత్మీయ అవసరతల కొరకు ప్రార్థించటం అన్నది పౌలుకున్న అలవాటు. ప్రార్థన నిజముగా క్రైస్తవ జీవితానికి అవసరం. ఆ ప్రార్థన కూడా ప్రత్యేకంగా ఇతరుల కొరకు, ఆత్మీయ ఎదుగుదల కొరకు ప్రార్థించుట అన్నది చాలా శ్రేష్టమైన అనుభవంగా మనం చూడాలి. ఒక విశ్వాసి యొక్క గుర్తింపు ఏంటంటే వారి యొక్క ప్రార్థనా జీవితం. క్రైస్తవునికి ప్రార్థన అనేది విధి కాదు, అది కంపల్షన్. ఆత్మీయంగా ఎదగాలి అని అంటే అది ఖచ్చితంగా చేసి తీరవలసిన ఒక అంశం. డ్యూటీగా చేస్తుంటాం కొన్నిసార్లు మనం ప్రార్థనలో. డ్యూటీగా చేసే వారి ప్రార్థనలు ఎలాగుంటాయి అంటే వారి వ్యక్తిగత అవసరాలను ఆధారం చేసుకొని ఉంటాయి. అదే ఇతరుల ఆత్మీయ ఎదుగుదల కొరకు ప్రార్థన చేసేవారు యొక్క ప్రార్థనలు ఎలాగుంటాయి అని అంటే వారు కంపల్సరిగా వాళ్ళ హృదయంలో ప్రేరేపింపబడి వారి యొక్క అవసరతను గుర్తించి వారి కొరకు ప్రార్థించే వారిగా వారు ఉంటారు. బహిరంగంగా ప్రార్థన చేస్తూ ఉంటారు. బహిరంగ ప్రార్థన కాదు, కానీ వ్యక్తిగతంగా అంతరంగ ప్రార్థనలో మనం ప్రార్థన చేస్తూ ఉంటే ప్రత్యేకించి అవతల వాళ్ళ అవసరతల కన్నా తోటి సహోదరుల యొక్క ఆత్మీయ ఎదుగుదల కొరకు ప్రార్థన చేస్తే అది చాలా దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను కూడా ఉంటుంది అన్న విషయాన్ని పౌలు భక్తుడి ద్వారా మనం గమనించుకోవచ్చు. ఈ ఫిలిప్పీ సంఘం గురించి కూడా ప్రార్థన చేస్తున్నాడు. అయితే ఆత్మీయ ఎదుగుదల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. చాలా సందర్భాల్లో పౌలు రక్షణ పొందని వారి కొరకు ప్రార్థన చేశారు.
తనను హింసించిన వారి కొరకు కూడా ప్రార్థన చేశారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2:1-2 వచనాల్లో, రోమా పత్రిక 13:1-7 వచనాల్లో మార్పు చెందని అన్యుల కొరకు ప్రార్థన చేస్తాడు. తనను హింసించిన వారి కొరకు ప్రార్థన చేస్తాడు. అలాగే రోమా 10:1లో తన తోటి యూదుల కొరకు కూడా ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తాం. అలాగే రోమపత్రిక 1:9, తిమోతికి రాసిన రెండవ పత్రిక 1:3లో కూడా తన తోటి వారి ఆత్మీయ ఎదుగుదల కొరకు కూడా ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తాం. సో అవతల వారి యొక్క ఆత్మీయ ఎదుగుదల కొరకు ప్రార్థన చేయుట అత్యంత విలువైన ప్రార్థనగా పౌలు ఎంచుతున్నాడు. మనం కూడా ఎంచాలి. అవతల వారి అవసరతల కొరకు ప్రార్థన చేయాలి, మన అవసరతల కొరకు ప్రార్థన చేయాలి. కానీ అది సెకండరీ. ప్రైమరీ ఏంటంటే మన ఆత్మీయ ఎదుగుదల కొరకు. అంత మాత్రమే కాదు, మన సహోదరుల యొక్క ఆత్మీయ ఎదుగుదల కొరకు కూడా ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఒక మనిషి నశించిపోవటం మంచిది కాదు. ఒకరు రక్షణలోకి వచ్చి వారు ఆ రక్షణలో స్థిరపరచబడి ప్రభు చెంతకు చేరేంత వరకు వారు ఆత్మీయంగా ఎదగాలి. వారి ఆత్మీయ ఎదుగుదల కొరకు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. అది మన విధి అనే కన్నా కంపల్సరీ. దేవుడు మనలో పెట్టిన భారం అది. ఆ భారం కలిగిన వాడు అవతల వారి ఆత్మీయ ఎదుగుదల కొరకు ప్రార్థన చేస్తాడు. పౌలు చూసారా, నేను చెప్పబడిన పత్రికలన్నిటిలోనూ వారి ఆత్మీయ ఎదుగుదల కొరకు ఎంతో భారం కలిగి ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తాం. అలాగే ఈ పత్రికలో కూడా వారి ఆత్మీయ ఎదుగుదల కొరకు ప్రార్థన చేస్తూ ఒక 5 అంశాలను ప్రస్తావన చేశాడు. ఈ చదువుకున్న లేఖన భాగంలో ప్రేమ అని, అనుభవ జ్ఞానమని, దేవుని మహిమ కానీ ఇలా కొన్ని 5 అంశాలు ప్రస్తావన చేస్తాడు పౌలు భక్తుడు. ఈ 5 అంశాలను రోజుకి ఒకటిగా మనము ధ్యానం చేసుకుందాం. ఏ ఏ విషయాల్లో, ఏ ఏ ఆత్మీయంగా ఏ ఏ విషయాల్లో పౌలు ఫిలిప్పీ సంఘం కొరకు ప్రార్థించాడో మనము గమనించుకొని ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యము మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలగటానికి మీ కృపను మీ సహాయాన్ని దయచేయగలరని మనవి చేసుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.